గత ప్రభుత్వం అర్హత లేని వారిని ఫైబర్ నెట్లో నియమించిందని ఛైర్మన్ జీవీరెడ్డి మండిపడ్డారు. వైసీపీ నేతల ఆదేశాలతో అర్హత లేని వారిని నియమించి వేతనాల పేరుతో కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారన్నారు. 410 మందిని తొలగిస్తున్నామని ఆయన తెలిపారు.
19 నుంచి 2024కి మధ్యలో దాదాపు 1200 మంది చిలుకు ఉద్యోగస్తులను కొత్తగా అపాయింట్మెంట్ జరిగింది. అయితే అంతమందిని చేసినా కూడా ఫలితం ఏంటంటే బిజినెస్ పెరిగింది లేదు, లాసులు పెరిగినవి, కనెక్షన్ సంఖ్య కూడా 10 లక్షల నుంచి 5 లక్షలకు రావడం జరిగింది. ఎవరా 1200 మంది అంటే మొత్తం 1200కు 1200 మంది వృధా అని చెప్పాను కానీ బట్ చాలామంది కూడా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఇంకొక ఇద్దరు మేజర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు రిఫరెన్స్ ఇవ్వటము, ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి ఎండి మధుసూదన్ రెడ్డి గారు రిక్రూట్ చేసుకోవడం. సరే, అవసరాల మేరకు రిక్రూట్ చేసుకున్నారంటే దాదాపు అందులో 70-75% అవసరం లేదు. సో ఇది పరిస్థితి. వీళ్ళంతా ఇప్పుడు దాదాపు కోట్ల రూపాయలు వీళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. పోనీ వీళ్ళందరూ వర్క్ చేశారంటే వీళ్ళలో చాలామంది కూడా ఒక ఎమ్మెల్యే ఇంట్లో డ్రైవర్ గానో, ఇంకొక ఎంపీ ఇంట్లో వంట మనిషి గానో ఎక్కడ ఉంటారో తెలియదు, ఆఫీస్కి ఎప్పుడు వస్తారో తెలియదు, అలాంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా రిక్రూట్ అయితే ఒక బాధ్యత అనేది ఉంటుంది. చాలామంది, అందరూ చెప్పాను కానీ చాలామంది ఇలా ఉద్యోగం ఎక్కడ, జీతం ఎక్కడ, పనిచేసేది ఎక్కడో, అక్కడ పని ఇక్కడ జీతమా, ఎవడిస్తాడు ఈ డబ్బంతా అంటే ప్రభుత్వ ఖజానాకు మీ ఇష్టం వచ్చినట్టు నష్టపరుస్తారు. దాదాపు ఈరోజు 2160 కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. 1260 కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి తెచ్చిన అప్పు మీకు తెలుసా? కాంట్రాక్టర్లకు, సప్లయర్స్కు అప్పు ఈ సంస్థ ఈరోజు 900 కోట్ల రూపాయలు బాకీ పడింది. ఏం చేశారని 900 కోట్లు? ఆల్రెడీ డ్రా చేసిన అమౌంట్ కొంత, ఇది ఇంకా బాకీ పడిందంటే అంటే ఏం చేశారని 900 కోట్లు? ఇంతమంది ఉద్యోగస్తులను ఏం పని చేశారు? మరి ఇంత పని చేస్తే ఈ సంస్థ ఈ పరిస్థితికి ఎందుకు వచ్చింది? మొన్న కూడా చెప్పారు ఈ సంస్థ దివాలా అంచులో ఉందని. 2019లో బ్రహ్మాండంగా వెలుగొందుతున్నటువంటి సంస్థ ఒక 5 సంవత్సరాల్లో ఇంతమంది ఉద్యోగస్తులను దివాలా అంచుకు ఎందుకు వచ్చింది? ఇదిగో ఇలాంటి ఉద్యోగస్తులు ఉండటం వల్ల, వచ్చి పని చేయకపోవటం వల్ల. ఇది 410 మందిని తీసేస్తున్నాము. ఎవరైనా సరే ఏదో మేము అడ్డగోలకు తీసినామనుకుంటే, నేను ఇంకా ఒక ముక్క చెప్తున్నాను, ఉద్యోగస్తులు కూడా ఎవరైతే వాళ్ళందరినీ తొలగిస్తున్నాం, మీకు ప్రాపర్గా అపాయింట్మెంట్ లేకుండా వచ్చారు, మీ అన్ని క్రెడెన్షియల్ చెక్ చేస్తే ప్రాపర్గా లేవు కాబట్టి ఇంకా ఎక్కువగా మాట్లాడితే మీ అందరి నుంచి రికవరీ పెట్టాల్సింది వస్తుంది, ఇంకా ఎక్కువ మాట్లాడితే కేసులు కూడా పెట్టాల్సింది వస్తుంది. సో మీరు ఎవరు కూడా గోల చేయాలని చూసినా దీని తర్వాత ఏదైనా చేయాలని చూస్తే మేము తదుపరి చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడము.